రమ్మని పంపితే ఈయన ట్రాప్లో పడ్డం అయ్యి ఏం చేయకుండా నాన్ సెన్స్, నేను తపస్సు చేసినప్పుడల్లా వస్తావు నువ్వు రాయిపో అని చెప్పించాడు. మళ్ళీ తపస్సు పోయింది. ఇప్పుడు గాజు గ్లాస్ వెళ్ళి రాయి మీద పడినా, రాయిచ్చి గాజు గ్లాస్ మీద పడినా నష్టం ఎవరికి? గాజు గ్లాస్కేగా. ఈయన కామంతో అయినా క్రోధంతో అయినా సర్వమంగళం అయిపోయాడుగా, మళ్ళీ తపస్సు పోయింది. అంటే తపస్సు కొనసాగాలంటే ఈ రెండు ఉండకూడదు. ఏంటిది? కామము, క్రోధం. ముందేమో కామంతో పోయింది, తర్వాత క్రోధంతో పోయింది. చచ్చే అని ప్లేస్ చేంజ్ చేశాడు. వెళ్ళి ఇంకా బాగా తపస్సు చేశాడు. తర్వాత మళ్ళీ బ్రహ్మదేవుడు వచ్చాడు. వచ్చి నువ్వు ఇప్పుడు మహర్షి విశ్వామిత్ర అన్నావు. చచ్చే ఇన్ని నానా సంకలనం అయితే ఇప్పుడు ఇది అయిందే, ఇదే కుదరదు, నేను ఇంకా కావాల్సిందే, నేను బ్రహ్మ అనిపించుకోవాల్సిందే అని తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేస్తుంటే ఇంతలో వాడి పేరేమిటి? త్రిశంకుడు. అతను యాక్చువల్గా అతను రాముడు వంశవాడు అనుకుంటుగా,
ఇక్ష్వాకు వంశం ఇక్ష్వాకు వంశం.
ఇక్ష్వాకు వాడే అనుకుంటున్నాను నాకు తెలిసి. సరేండి, ఇతనికి కోరిక పుట్టింది. దిక్కుమాల కోరికలు కదండి ప్రమాదం. I must go with this అనుకున్నాడు. ఈ శరీరంతో నేను వెళ్ళిపోవాలి స్వర్గానికి అనుకున్నాను. అది అవ్వదు కదా. వచ్చి అడిగారు ఎవరిని? వశిష్ఠుని అడిగాడు. కుదరదండి, అలాగే ఈ దిక్కుమాలి అడిగితే వెళ్ళను. వాళ్ళ కొడుకుని అడిగాడు. నాన్నగారు చెప్తే నీకు అర్థం కావట్లే, నువ్వు ఏంటిది, నువ్వు కురూపు అయిపో అని చెప్పించారు. కురూపు అంటే ఏంటి? ఇలా రూపం లేకుండా ఆక్వర్డ్గా అయిపోయి విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఏమన్నా ఏమన్నా ఇలా వాళ్ళ కొడుకులు ఏమన్నా చెప్పించారు, వాళ్ళ నాన్న అడిగితేనేమో కుదరదన్నాడు. శత్రువులు ఎలాంటి వాళ్ళు, మన ఫీలింగ్స్ ఎలాంటి, శత్రువు చేయనంటే మనం చేయాలి. మాయాబజార్ సినిమా చూశారుగా, వాడు రేలంగి అయితే నాకు వద్దు పెళ్ళి అంటాడు. నువ్వు వద్దంటే శశిరేఖని అభిమన్యుడు చేపడతాడు. అయితే నాకే కావాలి, నాకే కావాలంటాడు. అదే మెంటాలిటీ. ఆయన ఆయన చేయనన్నాడా, ఆయన కొడుకులు చేయనన్నాడా, అయితే సరే నేను చేస్తా. అంటే నేను మీకు అంత స్టోరీ చెప్పట్లేదు. మధ్య మధ్యలో ఈయన ఒక్కొక్కసారి ఒక్కో పదవి పొందడం, ఈయన దగ్గర రావడం. ఎవరి దగ్గరికి? వశిష్ఠుడి దగ్గరికి. అలా వశిష్ఠుడు కొడుకుని చంపేశారు తెలుసా మీకు? వంద మందిని చంపేశారు. వశిష్ఠుడు చాలా ఫెడప్ అయిపోయి అసలు ఈ బాధలు పడలేక గోదావరిలో దూకేశాడు. తెలుసా, నమ్ముతారా? అది ఈ గోదావరి అయ్యో ఇలాంటి మహర్షిని నేను ఎలా తీసుకెళ్తానని తాళ్ళు చుట్టి, అదే ఉంటాయి కదా నదిలో దర్భలు, అవి చుట్టి ఒడ్డుకు తెచ్చేసింది.
దర్భలు.
ఎక్కడుందో తెలుసా అది? పెనుగొండ పక్కన సిద్ధాంతం.
వశిష్ఠపాయ అంటారు, సిద్ధాంతంలో ఉంది. మీకు తెలుసా? సరే ఎనీహౌ. సో ఇలా చాలా జరిగింది అనుకోండి. ఇప్పుడు ఈ త్రిశంకుడు అడిగాడు కదా, నన్ను చోళమండలం త్రిశంకుడు అడిగాడుగా, నేను చేస్తా కూర్చో అన్నాడు.
హ్మ్.
అసలేమన్నాడు కురూపి, కానీ అక్కడ పంతం కదా, పంతం మీద మంత్రాలు మొదలెట్టాడు. మంత్రశక్తితో పైకి పంపించాడు. ఎక్కడికి? స్వర్గానికి పంపితే మనోడు లోపల రాబోతున్నాడు. వాళ్ళు చెప్పారు, రే రే ఇప్పుడు కుక్కొస్తే మనం ఏం చేస్తామండి అంత చిరాగ్గా, ఎవడరా నువ్వు లోపలికి వచ్చేస్తావు అంటే, సార్ విశ్వామిత్రుడు గారు పంపించారండి అన్నాడు. ఎవడంటే ఆడు వచ్చేస్తాడరా మీరు, ఓ పత్తి పాడు లేకుండా అని వాళ్ళు తో ఓ తోపు తన్నారు. అంతే కింద పడిపోతున్నాడు. పడిపోతూ విశ్వామిత్ర మహర్షి నన్ను స్వర్గం నుంచి గెంటేశారు, నేను కింద పడిపోతున్నాను అన్నాడు. ఈయన ఆల్రెడీ మంట మీద ఉన్నారు, ఆగక్కడ అన్నాడు. ఆయన ఏం చేశాడు? ఓహో, అయితే వాళ్ళు స్వర్గంలో నిన్ను ఉన్నారుగా, మనమే పుట్టిద్దాం అని స్వర్గం పుట్టించాడు. ఇంకో ఇంద్రుడిని, ఇంకో అమ్మ రమ్మని, ఇంకో అలా చెట్టు చెట్టు కొత్త చెట్టు పుట్టించాడు. ఇలా అన్నీ విపరీత పనులు చేస్తున్నాడు. గేదె కూడా ఆయన సృష్టి అంట. ఇంకా చాలా ఉన్నాయి సార్, నక్క ఒకటి, అన్నీ ఆపోజిట్లు అనమాట.
నక్క, బంతిపూలు.
బంతిపూలు, మీకు అర్థమైందా? ఇలా ఇలా చాలా ఉన్నాయి విశ్వామిత్ర సృష్టి అన్నమాట. అంటే ఆపోజిట్, ఆవుకు ఆపోజిట్ గేదె, వాసం చెప్పులకు ఆపోజిట్ బంతిపూలు, అలాగే కుక్కకు ఆపోజిట్ నక్క, ఇలాంటి అన్నీ పుట్టించేస్తే స్వర్గం పుట్టించేస్తే నువ్వు అక్కడ ఉండరా, తలకిందులుగా ఉంటాడు, అక్కడ ఉండరా అంటాడు. సో ఇలాగా చాలా జరిగిన తర్వాత మొత్తానికి మళ్ళీ తపస్సు చేస్తారు, సక్సెస్ అవుతారు. బ్రహ్మదేవుడు వచ్చి నువ్వు ఈ రోజు నుంచి బ్రహ్మర్షి విశ్వామిత్రుడు అవుతావు. నాకు సాటిస్ఫాక్షన్ లేదంటాడు. యాక్చువల్ దానికోసమే కష్టపడింది, ఇంక సాటిస్ఫాక్షన్ నేనేం చేయనా నీకు, నువ్వు అడిగేవు ఇచ్చాను, క్వాలిఫైడ్ అయ్యావు అంటే కాదు, నన్ను ఆయన ఒప్పుకోవాలంటాడు. ఎవరు?
వశిష్ఠ.
వశిష్ఠుడు. ఈయన వశిష్ఠుడి మీద కోపంగా ఉన్నాడు. వశిష్ఠుని కలుద్దామని వెళ్తాడు. వెళ్తే మాటలు వినపడుతుంటాయి ఆ గుడిసె లోపల నుంచి, ఏమని ఆ ఆశ్రమం లోపల నుంచి, విశ్వామిత్రుడు చాలా గొప్పవాడు, ఒక క్షత్రియ కులంలో పుట్టి ఎంత తపస్సు చేసి నిజంగా ఆయన ధన్యుడు అని అంటాడు ఈయన. ఎవరు? వశిష్ఠుడు లోపల నుంచి. ఉదాహరణకి ఇతను నన్ను బాబా అనుభూతులు తిట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, మన చోళమండలం బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తాడు. వచ్చేసరికి అతని గురించి ఏదో వేడిలో అలా అన్నాడండి, మంచోడు అతను, కుర్రోడు అంతే కదా అంటే వాడి హృదయం వద్ది, అయ్యో ఈయన అనవసరంగా తిట్టాను అనిపించదు. అలాగా విశ్వామిత్రుడి గురించి వశిష్ఠుడు చాలా గొప్పవాడు కాబట్టి అతను ఎంత సాధన చేశాడు ఎంత అని మెచ్చుకుంటాడు. వెళ్ళి కాళ్ళ మీద పడిపోతాడు.
అది గెలవడం అంటే. ఎలా గెలిచాడు? అటు వశిష్ఠుడి యొక్క హృదయాన్ని గెలిచాడు, రాములు వారికి గురువుగా నిలిచాడు. తెలుసుగా. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఎవరు చెప్పారు? సుప్రభాతం. ఆ ఫస్ట్ డైలాగ్ ఎవరిది? విశ్వామిత్రుడిది. అర్థమైందా? కాబట్టి అలాంటి మహానుభావులు పుట్టిన గడ్డ ఇది. సెయింట్ అంటే విశ్వామిత్రుడు, గాయత్రి మంత్రానికి ద్రష్ట, త్రిశంకు స్వర్గం పుట్టించినవాడు, ఇలా చాలా చేసినవాడు, రాముడు వారి గురువు అయినవాడు. Saint Bharadwaja, Saint Vasishta, Saint Atri, Saint Durvasa, ఈ పేర్లతో స్కూళ్ళు ఉండాలి. ఎవడెవడో గొట్టాలు, సెయింట్ జాను, సెయింట్ గాను, సెయింట్ లూయిస్ మనకి అక్కడికి రారు, మనకు అవసరం లేదు. ఈ పిచ్చి పిచ్చి పేర్లతో మన స్కూల్స్ ఉంటుంటాయి. హిందువులు అంత దిగజారిపోయి ఉన్నారు. అవన్నీ పోవాలి, అవి అక్కర్లేవు మనకి. సెయింట్ లోకస్ ఎవడో మనకి ఎందుకు, మనకు అవసరం? మనకి లేకపోతే మనకి లేకపోతే మనకు కాకపోతే అవన్నీ ఇదంతా మన మీద రుద్దపడుతుంది. కాబట్టి మన పిల్లల్ని, మనం వచ్చే తరాన్ని దాని నుంచి రక్షించుకోవాలి. భారత్ మాతాకి జై.
జై.